హరి ఓం శ్రీ గురుభ్యో నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాతా శారదాదేవి, స్వామి వివేకానంద, శ్రీరామకృష్ణ, సప్త సనాతన నారద మహాముని, శంకరాచార్య గురు పరంపరకు, మధ్వాచార్యుల గురు పరంపరకు, రామానుజాచార్యుల గురు పరంపరకు ఆది గురువే నమః. గురు దత్తాత్రేయాయ నమః. గురు దక్షిణామూర్తి మేధాదేవి సమేత గురు దక్షిణామూర్తి సద్గురు సాయినాథ్ మహారాజకి కృష్ణం వందే జగద్గురుం. శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివాయ నమః. శివశక్తి స్వరూపిణి జై శ్రీ హనుమాన్.
నమస్కారాన్ ప్రార్థయాన్ కరిష్యే. ఆత్మీయ బంధుమిత్రులారా, మనము ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క విశేషంగా మాట్లాడుకుంటూ పోతూ ఉన్నాము. ఆ పరమాత్ముని ప్రేరణతో, వారి యొక్క అనుగ్రహముతో, ఆ వాగ్దేవి కృపా కటాక్షములతో ఈ యొక్క పండుగ రోజు నాడు విశేషంగా మనం కొన్ని ఆ యొక్క దేవతా దేవుల గురించి మనం తెలుసుకొని పోతూ ఉన్నాం. ఇప్పుడు ఈ యొక్క ఎవరు ఈ యొక్క వీడియో చూస్తున్నారో వాళ్ళు ఒక్కిత జై శ్రీరామ్ అనండి. రామ అంటేనే మీలోని పాప కర్మాలు అర్థం నశించిపోయింది అని అర్థం. ఈ మన రాముని గురించి ఎందరో ఎన్నో విధాలుగా చెప్తూ ఉంటారు. మన రాముని గురించి చెప్పేకి ఎవరి వల్లనూ కాదు. వాల్మీకి మహర్షి మాత్రం ఈ యొక్క రాముల గురించి అతడు చెప్పిన విధానం రాములు పుట్టుకుని ముందరే నారద మహాముని యొక్క అనుగ్రహముతో వాల్మీకి మహర్షి ప్రేరణయ్యి ఈ యొక్క రామాయణాన్ని మనకు రాసినారు. రామాయణం చూడండి, రామ ప్లస్ ఆయనం, రామాయణం యోగ, ఈ యోగమే రామాయణం. ఈ రామాయణం గురించి మనం తెలుసుకోవాలంటే మనకి ఎన్ని జన్మలను చాలు.
ఈ మానవ జన్మ మనకి 120 సంవత్సరాలు అంటారు. ఆ 120 సంవత్సరాలు మనం బతికేది 60 సంవత్సరాలు. ఆ 60 సంవత్సరాలు మనం జీవించేది 30 సంవత్సరాలు. ఆ 30 సంవత్సరాలు మనం కరెక్ట్గా జీవించేది 7 సంవత్సరాలు. ఆ 7 సంవత్సరాలు కూడా మనం కరెక్ట్గా ఉండం. దాని అర్థము నేను విడదీసి ఇంకొకటి చెప్తాను. ఒక మనిషి 120 సంవత్సరాలు మన ఆయుష్ ప్రమాణం ఎట్లా ఏమి అనేది ఇంకొకటి మనం దాని గురించి మాట్లాడతాం. అంటే మన జీవనం 5 సంవత్సరాలు లెక్క అనుకోండి. అర్ధం నిద్ర, అర్ధం ఆట, అర్ధం యవ్వనము అని దాని లెక్క వస్తుంది. ఈ రామాయణం గురించి ఎందరో ఎన్నో విధాలుగా వాళ్ళ వాళ్ళ వాఖ్యానాల ప్రకారం రాస్తూ ఉంటారు. వాక్యాల ప్రకారం ఎందరో వాళ్ళ అనుభవం గురించి చెప్తారు. మహాకవి కాళిదాస్ చెప్పినారు, భక్త రామదాసులు చెప్పినారు, భక్త కబీర్దాసులు చెప్పినారు, రామచరిత్ర రాసిన మహాన్ భావులు వాళ్ళందరూ చెప్పినారు. తులసీదాస్, రామచరిత్ర రాసిన మహాన్ తులసీదాస్. మనకి వాల్మీకి రామాయణం అయిన తర్వాత తులసీదాస్దే ముఖ్యంగా ఎత్తుకోవటం. ఆ తులసీదాస్ గురించి మీరు తెలుసుకుంటే మీ ఒళ్ళు అట్లే పులకరించిపోతుంది. తులసీదాస్ అని. ఇప్పుడు రాముడు, రామ, దశరథ రాముడు, అయోధ్య రాముడు ఎన్నో యుగాల వెనుక, అంటే మనకి రాముడు అనేది త్రేతాయుగంలో వస్తాం. నేను చెప్తుండేది మన భారతదేశం అత ప్రాచీనమైన దేశం. నేను ఇక్కడ ఒక్కనే చేసి చెప్పిన కృత, త్రేత, ద్వాపర, కలియుగట అంటే లెక్కేసుకుంటే కోట్ల సంవత్సరాలు, లక్ష సంవత్సరాలు. ఎప్పుడో త్రేతాయుగంలో జరిగిన రాముల కథ ఇప్పటికీ మనము చెప్తూ ఉన్నాము. ఇప్పటికీ మన హైందవ ధర్మంలో రాముడు అందరి హృదయంలో శాశ్వతంగా నిలుచుకో ఉన్నాడు. ఆ పార్వతీ పరమేశ్వర రాముని గురించి మాట్లాడతారు. రాములు సూర్యవంశం చెందిన వాళ్ళు. కశ్యప మహాముని పరంపరలో, మరీచి పరంపరలో వాళ్ళ యొక్క వంశావళి వస్తుంది.
మళ్ళీ ఇక్ష్వాకు వంశస్థులు వస్తారు. రామునికి ముందర దశరథ మహారాజు, దశరథకు ముందర వాళ్ళ యొక్క వంశ పరంపర ఎత్తుకునేకపోతే మనము ఒక 60-70 రాజులు వస్తారు రాముల వంశంలో నేను చెప్పేది. అందులో ముఖ్యంగా మనం చెప్పుకొస్తుంది సత్యహరిశ్చంద్రుడు, దిలీప్ మహారాజు, భగీరథ మహారాజు, వీళ్ళంతా విశేషంగా ఉన్నారు. అంటే అందులో మనము ఒక 10-15 ఒక ముఖ్యమైన రాజులు, దశరథ మహారాజు గురించి తెలుసుకోవాలంటే మనకు చాలా టైం. ఇంకా సత్యహరిశ్చంద్రుడు మాత్రం మీరు వినింటారు కొందరు, ఇప్పుడు పిల్లకాయలు వినింటారు లేదో తెలియదు. దశరథ మహారాజు కానీ, దిలీప్ చక్రవర్తి కానీ, భగీరథ మహారాజు కానీ, సత్యహరిశ్చంద్ర మహారాజుని కానీ వీళ్ళందరినీ మనం తెలుసుకోవాలి. ఇక్ష్వాకు వంశస్థులు వీళ్ళందరూ వస్తారు. రాముడు రఘునందనుడు, దాంట్లో రఘువంశకుడు అవుతాడు. అంటే రఘు మహారాజు పరిపాలిస్తారు. ఇక్ష్వాకు వంశస్థుల పరిపాలన చేస్తూ వస్తున్నప్పుడు రఘు మహారాజు వస్తాడు. ఆ రఘు మహారాజు చేసే ఒక రాజ్య వైభోగ్యం, ఆ రఘురాతిని తెలుసుకుంటే ఆ రాజుల అప్పటి యొక్క రాజ్యభార్యం ఎలా జరిగింది అని మనం తెలుసుకుంటే అప్పటి ఇంకా రఘువంశం అనేది వచ్చేస్తుంది. ఇంతటి మహాన్ ఘన చరిత్ర కలిగిన మన రాముల యొక్క వంశావళిని ఎవరూ తెలుసుకోరు. కానీ మన పాఠ్య పుస్తకాల్లో కూడా ఇలా వేయరు. ఎవరప్ప దశరథ కుమార్ రాముడు అయిపోయా. బిడ్డలకి ఏం నేర్పిస్తాము? రామ అన్న పాట. రేపు మనకి శ్రీరామ నవమి. ఏమరా శ్రీరామనవమి విశేషం అంటే ఆ పానకం పంచు, పెసరబాయలు అయిపోయి శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి కూడా రెండు విధాలుగా అర్థం చేసుకుంటారు. కొందరు సాక్షాత్ సీతాదేవిని వివాహం ఆడే దినము అని కొందరు అంటారు, కొందరు రాముడు పుట్టిన దినం అని కొందరు అంటారు. అంటే అప్పటి యుగాల వెనక జరిగిండే కథని ఇప్పటికీ వారి వారి మాట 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 చెప్పుకొని చెప్పుకొని మన పెద్దవాళ్ళు చెప్పుకొని ఋషిమునులు చెప్పుకొని వాళ్ళు చెప్తూ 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 కొన్ని గ్రంథ కావ్యాల్లో చెప్పుతూ నాటకాలు చూపిస్తూ మన రాముడు మన రాముడు మన రాముడు అని చెప్పుకొని మనం ఈ యొక్క రామలీల రామ వైభోగం చూడండి. రామ అంటే ఎన్నో అర్థాలు చేయొచ్చు. రా రాజ్యం, మా మహాన్ చక్రవర్తి.
రా రమ్మను, మా మరణించు. అర్థం తెలుసుకోండి. రెండే రెండు చెప్తాను మీకు. రా అంటే రాజ్యం, మా అంటే మహారాజు, మహాచక్రవర్తి. రా అంటే రమ్మను, మా అంటే మరణించు. రెండు విధాలుగానే ఇంత, అంటే రెండు అక్షరాల ఇంత వైవిధ్యం ఉంది, వైవిధ్యంగా ఉంది. ఈ వైవిధ్యాన్ని రామునితో పోల్చుకుంటూ పోతూ ఉంటే, మన రామ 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 అంటూ ఉంటే మనలోని శరీరంలోని కొన్ని అవయవాలు కూడా పనిలేని కూడా పనిచేస్తుంది. కారణము, రా అంటే రమ్మను, అంటే మనలోని లేని ఆలోచనలు, సర్వత్రా దైవజ్ఞానం, దైవ చింతన కావాలంటే రమ్మను ఒకటి. దుష్ట స్వభావం కూడా రమ్మంటుంది. మా మహాయోగి కావచ్చు, రా మహాజ్ఞాని, మా మహాయోగి ఒక అర్థం. రా రావణుడు, మా మరీచుడు. ఈ రామ ఆ రెండు అక్షరాలని మనం మాట్లాడుకోవాలంటే, మనం చెప్పుకోవాలంటే ఎన్ని రోజులు కావాలన్నా మనం చెప్పుకొని పోవచ్చు. అంటే రామాయణం అనేది ఒక పెద్ద మహాకావ్యం. నేను ఊరికే మీతో కొంచెం చెప్పుకున్నాను, మాట్లాడుతున్నాను, మనం మాట్లాడుకున్నాం, రెండే రెండు అక్షరాలతో మాట్లాడుకున్నాం. రామ వైభోగం, సీతా వైభోగం అంటాము, దశరథ వైభోగం అంటాము. ఇప్పుడు మనం మాట్లాడుకునేది కలియుగం. ఇప్పుడు మనం జీవిస్తున్నాము, ఇప్పుడు మనం జీవిస్తున్నాం. ఇప్పుడు మనం రాముల గురించి మనం మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఈ క్షణకాలానికి మనము ఇప్పుడు ఈ క్షణకాలంలో జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనము పుణ్యవంతులు, మనమే నిజమైన రామభక్తులు. ఇప్పుడు మనం ఎవరు జీవిస్తున్నామో, ఇప్పుడు ఎవరు మనతో ఆటలాడుతున్నారో, మనతో మాట్లాడుతున్నారో, మనతో ఆనందంగా వైభోగంగా ఉన్నారో, జాతి మత భేదం లేకుండా ప్రపంచంలో, ఇడీ ప్రపంచం మునుకుల కోటి అంటే జనాలు ఎక్కడారో వాళ్ళంత పక్షి ప్రాణులతో సహా ఇప్పుడు నిజమైన మనము పుణ్యాత్ములు, రామభక్తులము, రామనామస్మరణ చెప్పేవాళ్ళం, రామ పాదధూళి సమానము. ఎందుకు అంటే ఎప్పుడో 550 సంవత్సరాలప్పుడు మన రాముల దేవాలయం పడగొట్టి అక్కడ ఒక వాళ్ళకి కావాల్సిన మసీదు నిర్మించుకొని మన దేశంలో, మన ఇంటిలో, మన భాగంలో మనము రాముని కట్టుకోవాలి అంటే, మన రామును మనం కొలవాలంటే ఇన్ని తలతలాంతరాలుగా మనం చెప్పుకోము కదా. అప్పుడే నేను చెప్పినాను కదా, వాళ్ళ వంశావళి ఇంకా నేను చెప్పలే మీకు, ఊరికే రెండు మాటలు చెప్పాను. అట్లా అలాంటి వంశావళిని పొందిన మహానుభావుని గురించి మనం మాట్లాడాలంటే, రామ అంటే దాన్ని భూతద్దంలో చూసే మహానుభావులు, చీడ పురుగులు, హైందవ ధర్మాన్ని నాశనం కోరే అత్యంత నీచమైన మనుషులు. వాడు రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయం లేకపోవచ్చు, నా హైందవ ధర్మాన్ని గురించి విరుద్ధంగా మాట్లాడే ఎవరే కానీ మన ఇంత పెద్ద వంశావళిని ఇన్ని ఏళ్ళు, ఇన్ని యుగాలని ఇంకా చెప్పుకుని వస్తే మన రాముని పైన, మన రాముడు ఆటలాడిన జాగా, మన రాముడు జీవించిన జాగా, అలాంటి మనము ఎల్లప్పుడూ రామ రామ అని పరితపించే ఆ రామ మందిరాన్ని భూస్థాపన చేసేసింది. ఈ మళ్ళీ ఆ జాగాన్ని పొందుటకు 550 సంవత్సరాల పైన అయిపోయాయి మనకి. రాజులు, మహారాజులు, చక్రవర్తులు ఎందరో పుట్టి పోయి, పుట్టి పోయి మన రాజ్యం సంపాదించుకునే కాలం మన చేతిలో. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కూడా పాపం మనకి స్వతంత్రం ఇచ్చినారు, అయినా కూడా మన రామ జన్మభూమిని మనం సంపాదించుకునే కాలం. ఎందరో ప్రాణత్యాగాలు, ఎందరో మానభంగాలు, ఎందరో కరసేవకులు సరయూ నదిలో పడి ప్రాణార్పణ చేసుకుంటారు. మీరు అయోధ్యకు పోతే, సరయూ నది దడానికి పోతే, ఇప్పుడు సరయూ నది చాలా బాగుందండి. మేము పోయినప్పుడు సరయూ నది అంత ఇది ఉండలే, అంటే మేము పోయినప్పుడు ఇంకా అంత ఇది ఇంప్రూవ్ అయింది. సరయూ నది దగ్గర పోతేనే ఏమో కొట్టేకొస్తారు మమ్మల్ని. సరయూ నదిలో స్నానం చేసే వదలలే మమ్మల్ని. అయినా కూడా ఆ సరయూ నదిలో మేము స్నానం చేస్తున్నాం, వదలలే. మా జతలో వచ్చిన వాళ్ళంతా భయపడి పారిపోతే నేను ఒక్కడు భయపడకుండా సరయూ నదిలో స్నానం చేస్తున్నాను. సరయూ నదిలో స్నానం చేస్తున్నాము. ఆ రాముడు పతిత పావనమైన ఆ రాముడు జీవత్యాగం చేసుకున్న మహాన్ నది సరయూ నది. అట్లా నదిలో కూడా మనం స్నానం చేస్తున్నాం.
అలాంటి మహోజ్వలమైన మహత్తరమైన ఇప్పుడు మనము ఈ జన్మలో ఇప్పుడు మనమందరూ ఆ అయోధ్య రాముడు, పట్టాభిరాముడు, దశరథ రాముడు, రఘుకుల నాముడు, సీతారాముడు, అమ్మా ఎన్ని పేర్లండి ఆ మహానుభావునికి, ఎన్నండి, ఎన్ని రకాలు. పేరు పేరున రాముడు, ఊరు ఊరున రాముడు, ఎందెందున రాముడు. రాముని కొలువరా? దశరథ రాముని కొలువరా? రామ అంటే హనుముడు, హనుమ అంటే రాముడు. నీ కష్టకాలంలో రాముని తెలుసుకో, నీకు సుఖం వస్తుంది. నీ సుఖకాలంలో రాముని తెలుసుకో, ఇంకా పెద్ద సుఖం అనుభవిస్తావు. నీ జన్మ జన్మాంతరం నీకు అనుభవం ఇస్తుంది. అలాంటి రామచంద్ర మహాప్రభు జన్మదినైన మనము తమ తమ వారు వారి స్వగ్రామంలో, వారి వారి ఇంటిలో విశేషముగా రాముల పట్టాభిషేకం అనుకొని, ఆ మహానుభావుడు మళ్ళీ మన కలియుగానికి వచ్చినాడు అనుకొని, అయోధ్యపురి రాముడు మనం పోయేకి మన వల్ల కాదు, అందరూ పోయేవాళ్ళు కాదు, కొందరు పోతారు. పోయే వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ వాళ్ళు ఇంకా భగవంతుడు ఆయురారోగ్యం ఇచ్చి ఇంకా వాళ్ళకి భగవంతుడు ఇంకా ప్రేరణ చేసి ఇంకా అయోధ్య రామ దర్శన భాగ్యం చేయమని కోరుతాము. మనము మన ఇంటిలోనే రామనామ జపం చేసుకుంటూ రాముని ఎల్లవేళలా కీర్తిస్తూ ఆ సీతారామ మనోహరుని రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత హనుముని ప్రార్థిస్తూ మనము తెలుసుకుంటూ ఈ యొక్క రామ వైభవాన్ని నేను మళ్ళీ మీతో పంచుకుంటాను. ఇక్ష్వాకు వంశస్థుల మహాన్ రాజుల వైభోగాన్ని ప్రతి ఒక్క రాజు అంటే మనం అన్నీ తెలుసుకోలేక వాళ్ళ వంశావళి లెక్కేసకపోతే ఒక 100-120 పైన వస్తుంది. అందులో ముఖ్యమైన ఒక ఐదారు మందిలో లేక 10 మందినో ఒక్కొక్క రోజు ఒక ఇద్దరిని రాజు మహారాజులను తెలుసుకుంటాము. మీ అందరితో కలిసి, మీతో కలిసి రామనామ సీతారామ మనోహర రామునికి జైకారం చెప్పుతూ శ్రీరామనవమి శుభాకాంక్షలతో మీ Kalendrudu.